హలో ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో మీకు నేను ఒక కొత్త రెసిపీ చేసి చూపించబోతున్నాను. గుడ్డు శనగపప్పు. ఎప్పుడైనా చేశారా? ఒక్కసారి చేసి చూడండి, మీకు చాలా చాలా నచ్చుతుంది, అంత టేస్టీగా ఉంటుంది. సో వీడియోలోకి వెళ్ళి చూసిద్దామా ఈ కొత్త రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో? పదండి. ముందుగా ఒక హాఫ్ కప్పు శనగపప్పు తీసుకొని శుభ్రంగా కడిగి ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. నేను ఆల్రెడీ నానబెట్టిన తర్వాతే మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు ఈ వాటర్ అంతా పారేసి మళ్ళొకసారి కడిగి పెట్టుకోవాలి. ఇప్పుడు కుక్కర్లో ఈ శనగపప్పు అంతా వేసుకొని ములిగినంతే వాటర్ వేసుకోవాలి. వాటర్ ఎక్కువ వేసుకోకండి, జస్ట్ ములిగినంత వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కుక్కర్ పైన మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో రెండు విజిల్స్ వరకు ఉంచుకోవాలి. ఎగ్స్ని బాయిల్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఇలా ఘాట్లు పెట్టుకోవాలన్నమాట. సో ఇలా పెట్టిన వాళ్ళు ఏమవుతుందంటే మసాలా లోపలికి వెళ్ళి ఎగ్ తిన్నప్పుడు చాలా రుచిగా ఉంటుంది. అన్ని ఎగ్స్కి ఇలా ఘాట్లు పెట్టుకొని రెడీగా పెట్టుకోవాలి. రెండు విజిల్స్ అయిన తర్వాత మూత ఓపెన్ చేశాను. పప్పు మరీ మెత్తగా కుక్ అవ్వకూడదండి, బద్ద బద్దలుగానే కనిపించాలన్నమాట. మెత్తగా పేస్ట్ లాగా అయిపోతే ఇది బాగోదండి, అంటే ఈ రెసిపీకి అనమాట. సో అందుకే బద్ద బద్దలుగా ఉన్నట్టు చూసుకోవాలి. ఇప్పుడు కడాయి తీసుకొని అందులోని ఒక మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మీడియం సైజ్ దాల్చిని, నాలుగు లవంగీలు, మూడు యాలకులు, ఒక బిర్యానీ ఆకు వేసుకోవాలి. ఒక పది సెకండ్స్ తర్వాత రెండు మీడియం సైజ్ ఉల్లిపాయల్ని చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు లైట్గా కలర్ చేంజ్ అయిన వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే నాలుగైదు పచ్చిమిరపకాయలు, ఇలా ఉల్లిపాయలు కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని ఒక థర్టీ సెకండ్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పచ్చి వాసన పోయిన వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా థర్టీ సెకండ్స్ తర్వాత మన ఎగ్స్ ఆల్రెడీ బాయిల్ చేసుకుని ఉంచుకున్నాం కదా, ఆ ఎగ్స్ అంతా వేసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ ఉప్పు, కారం ఒక వన్ టేబుల్ స్పూన్. ఉప్పు కారం అనేది మీ టేస్ట్ ప్రకారంగా మీరు వేసుకోవచ్చు. సో ఇలా మసాలాలన్నీ వేసిన తర్వాత ఒక మూడు నాలుగు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. మూడు నిమిషాల తర్వాత పప్పు యాడ్ చేసుకోవాలి. పప్పు వేసాక ఇదంతా ఒకసారి బాగా కలిసినట్టు కలుపుకోవాలి. కలిపాక ఒక వన్ టీ స్పూన్ ధనియాల powder, one teaspoon garam masala వేసుకోవాలి. వేసిన తర్వాత ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఈ మసాలా అంతా ఈ దీంట్లో కలిసినట్టు కలుపుకోవాలి. కలిపాక మూత పెట్టుకొని ఒక ఐదారు నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఆరు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేశాను. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసేసుకోవాలి. అంతేనండి, రెడీ అయిపోయింది గుడ్డు శనగపప్పు కూర. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. అండ్ ఈ కర్రీతో మీరు కంపల్సరీ రసం చేసుకోండి. రసం అయితే సూపర్ కాంబినేషన్ అనమాట. వేడివేడి అన్నం ఈ కూర రసం కలుపుకొని తింటే అబ్బబ్బా సూపర్గా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. ట్రై చేస్తారు కదా, ట్రై చేసాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ కృతికా వంటలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి రెసిపీతో. Bye bye.